మనకి పురాణాల్లో కొంతమంది సాధకుల గురించి చెప్పారు చూడండి. వాళ్ళు అమ్మవారిని గురించి ధ్యానం చేస్తూ ఉంటారు. ఆవిడ ప్రసన్నం కాలేదని హోమం చేశారు. అలా హోమం చేసినప్పుడు తమ యొక్క తలనే నరుక్కుని ఆ హోమగుండంలో వేసేశారు. ఇది విపరీతమైనటువంటి సాధన, సామాన్యమైన సాధన కాదు. మీరెవరూ కూడా అలాంటి ప్రయత్నాలు చేయకండి. తలకాయ నరుక్కుని హోమగుండంలో వేస్తే దేవత ప్రత్యక్షం అవుతుందా? అవుతుంది అని పుస్తకాల్లో ఉన్నాయి. అవుతుందో లేదో మనకు తెలీదు. మీరు దాని మీద ఏ రకమైన ఎక్స్పెరిమెంట్లు చేయవద్దు. అది అయినా అవ్వకపోయినా ముందు మీ ప్రాణం మొత్తం పోతుంది. అందుకని ఇటువంటి పనులు మాత్రం మీరు చేయొద్దు. సరే, ఇలా తీవ్రమైనటువంటి సాధనలు రావణ బ్రహ్మ తన యొక్క తలకాయ నరికి ఆ భగవంతుడికి అర్పించాడు అని మనకు చెప్తుంది. అలాగే మహిషాసురుడి తండ్రి కూడా, ఆయన కూడా అలాగే చేశాడు అని కొంతమంది రాక్షసులు ఈ రకంగా చేశారు. సరే, అవన్నీ అయిపోతే ఇప్పుడు వీటిల్లో లేనటువంటి విషయం ఇంకోటి ఉంది. గంజాయి తాగుతారు. ఎవరు తాగుతారు? గంజాయి, ఈ భంగు, వీటి వల్ల వచ్చే ఉపయోగం ఏమిటి అంటే ఏకాగ్రత లభిస్తుంది అంటాడు. ఏకాగ్రత లభించడం అంటే ఇవి పీల్చడం వల్ల లేదా తాగటం వల్ల కొంత మత్తు అనేది వస్తుంది. ఆ మత్తులో ఆ తీసుకున్న తను ఊహాలోకంలో తేలుతూ ఉంటాడు. అందుకే వీళ్ళంతా దానికి అలవాటు పడేది. ఊహాలోకంలో తేల్తారు. అలా ఊహాలోకంలో తేల్తారు కాబట్టి ఆ దేవతని గురించే వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నట్లయితే, అప్పుడు ఆలోచిస్తూ ఈ గంజాయి కానీ భగ్గు కానీ పీల్చినట్లయితే ఆ దేవత తమకు ప్రత్యక్షమైనట్లుగాను, ఆ దేవతతో తాము మాట్లాడుతూ ఉన్నట్టుగాను ఇలా ఊహాలోకంలో వాళ్ళు విహరిస్తారు. నిజంగానే దేవత కూడా వాళ్ళకి త్వరగా ప్రత్యక్షం అవటం కూడా జరుగుతుంది అని అంటూ ఉన్నారు తాంత్రికులు, ఈ వామాచార్యులు. ఏది ఏమైనప్పటికీ ఈ గంజాయి లేదా భంగు వీటిని పీల్చడము తాగటము అనేది ఇది అసలు మంచి పని కాదు. ఇది సర్వత్రా నిషేధం.